గోదారోళ్ల టిఫిన్స్ అనగానే నాకు మెయిన్గా గుర్తొచ్చేది దిబ్బ రొట్టె అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అక్కడ ఉన్నప్పుడు మా మదర్ ఎక్కువగా చేసేవాళ్ళు అనమాట. మెయిన్గా దీనికి కాంబినేషన్ ఏంటంటే చెరుకు పానకం అనమాట. బట్ ఇప్పుడు ఎక్కడైతే దొరుకుతుందో మనకు దొరకదు కదా, కాబట్టి నేను దీనికి కాంబినేషన్గా బెల్లం పాకం అయితే చేశాను. చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఇడ్లీ పిండి అయితే తీసుకోవాలి. నేనైతే పొట్టుపప్పుతో చేసిన ఇడ్లీ పిండి అయితే తీసుకున్నాను. దీనికోసం ఒక బాండీ కానీ నాన్ స్టిక్ ప్యాన్ కానీ తీసుకొని ఇడ్లీ పిండి ఎంత కావాలో అంత వేసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ పోసుకొని మధ్యలో ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. దీనికోసం మనం ఫుల్గా వేసుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే అది ఇది హాఫ్ హాఫ్ వేసుకోవచ్చు. దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే కొంచెం తక్కువగా పడుతుంది. బట్ నేనైతే ఈ బాండీ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. అప్పుడు సిమ్లో పెట్టుకోండి, హైలో అయితే పెట్టొద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ విధంగా పెట్టుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట. లోపల ఉడుకుతుంది, మనకు అడుగును కూడా క్రిస్పీగా ఉంటుంది. మాడకుండా చూసుకోవాలి. చూసారు కదా, మనకి గ్లాస్ పెట్టడం వల్ల ఏంటంటే మనకి మధ్యలో ఉన్నది కూడా బాగా ఉడుకుతుంది. స్పూన్తో చూస్తే కొంచెం అంటుకున్నట్టుంది, అందుకని మళ్ళీ మూత పెట్టాను. ఈలోగైతే బెల్లం పాకానికి కొంచెం బెల్లం అయితే నానబెట్టుకుందాము. ఇప్పుడు చూస్తే మొత్తం అంతా కూడా అయిపోయింది. ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇది ఇంకా పక్కన పెట్టుకొని మనం బెల్లం పాకం కోసం ఒక బాండీ అయితే తీసుకుందాము. ఈ బెల్లం పాకం ఏంటంటే మనకి అరిసెలకు చేసుకునేటట్టు అంత ముద్రపాకం లేకుండా, లేదంటే బెల్లం గారెలు ఉంటాయి కదా, అంత లేత పాకం కాకుండా మధ్యలో ఉండాలన్నమాట. కన్సిస్టెన్సీ మరీ పలుచుకున్న నీళ్ళతో తిన్నట్టు ఉంటుంది, మరీ గట్టుకున్న బాగోదు కూడా. ఈ రెండాట్లకి మధ్యలో ఉండాలి. ఏంటంటే దీనికి మెయిన్గా మనం ప్లెయిన్గా చేసుకున్నప్పుడు ఈ కాంబినేషన్ బాగుంటుంది. ఒక్కొక్కసారి మనం ఏంటంటే స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు ఈ పిండిలోనే కొంచెం క్యారెట్ తరుక్కొని అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. అందులోకి మనం చట్నీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. కానీ ఒకసారి ఇదైతే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా ఇదేం కాంబినేషన్ అనుకున్నాను, కానీ చాలా చాలా బాగుంటుంది అనమాట. స్వీట్ రెసిపీ అంటే మనకి దీంతో పాటు తిన్నప్పుడు ఫస్ట్ టైం అయినా కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. సో ఈ విధంగా అయితే వచ్చిందండి. ఈ రొట్టె అయితే చూసారు కదా, మాడిపోకుండా ఎంత బాగుందో, క్రిస్పీగా టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఎవరికైతే ఈ రెసిపీ తెలుసో కూడా కామెంట్ చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తున్నారో వాళ్ళైతే రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. అండ్ ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా ఎవరైతే చూసారో అందరికీ కూడా చాలా చాలా thanks. Thanks for watching.